హల్లెలూయా. మన ప్రభువును రక్షకునైన యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన స్నేహితులందరికీ కూడా ప్రభువైన యేసు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన స్నేహితులారా, మీరందరూ కూడా సంతోషంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. దేవుడు అట్టి కృపతో మిమ్ములను వర్ధిల్లింప చేయునుగాక. అయితే ప్రియమైన వార్లారా, ఈ సమయంలో చిన్న మాటలు మీతో పంచుకుందామని మీ ముందుకు ఇలాగున వచ్చాను. ఏమిటి అంటే, మన జీవితంలో చాలా మంది వరకు కూడా ఎదుటివాని తప్పులు ఎత్తి చూపించడంలో మొదటి స్థానంలో ఉంటారు, అంతే కదా. ఎదుటివాని తప్పులు ఏమున్నాయి అనే ఆలోచనలోనే ఉంటారు. కానీ మన యేసయ్య ఏం చెప్తున్నాడు అంటే, నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును అని. మన కంటిలో ఉన్నటువంటి దూలము పెద్దదా నలుసు పెద్దదా? ఒకసారి ఆలోచన చేయి. దూలమే పెద్దది కదా. అంటే మన జీవితంలో ఎంత పెద్ద తప్పిదములు కానీ, లేదంటే మన జీవితంలో ఇన్ని లోపాలు ఉంచుకొని కూడా ఎదుటి వారిని విమర్శించుట ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఆలోచన చేయి. ఎందుకైనా మన జీవితంలో ఎప్పుడూ కూడా మనలను మనము పర్ఫెక్ట్ చేసుకోవడానికే ప్రయత్నం చేయాలి. అది ఈ మతస్థులే కానీ, లేకపోతే పెద్దలే కానీ, లేకపోతే చిన్నలే కానీ, ఎవరైనా సరే తమ్మును తాము పర్ఫెక్ట్ చేసుకోవడానికి ఎల్లప్పుడూ కూడా తమను తాము సాధన చేసుకుంటూ, తమను తాము సరిచేసుకుంటూ చూసుకోవాలి. అందుకనే నా యేసయ్య అంటున్నాడు, నువ్వు ఎదుటివాని తప్పులు చూపించే దానికంటే నీలో ఉన్నటువంటి తప్పును సరిచేసుకొని అటువైపు వెళ్ళవద్దు అని నా యేసయ్య చెప్తున్నాడు. అందుకనే ఈ భూలోకంలో ఒకే ఒక్కరు ఒక మాట చెప్తున్నారు, నాలో పాపమున్నదని ఎవరైనా స్థాపించగలరా అని. హల్లెలూయా. ఆ మాట పలికినది సాక్షాత్తు యేసుక్రీస్తు వారే. ఎందుకు ఆ మాట పలుకుతున్నారు అంటే, ఆయన ఎదుటివారి తప్పులను చూపించలేదు. ఒకటి, ఆయన తన్ను తాను పవిత్రుడుగానే ఈ భూలోకంలో బ్రతికారు. కనుక ఆ పవిత్రతను మనకు ఒక మాదిరిగా చూపించారు యేసయ్య. మన జీవితంలో కూడా మన పవిత్రతను మనం కాపాడుకోవడానికి ఇష్టపడాలి. మన పవిత్రతను మనము భంగము చేసుకోవద్దు.
మన పవిత్రతను ఎల్లప్పుడూ కూడా మనము మహిమ వెంబడి మహిమ, మహిమ వెంబడి మహిమలోనికి ప్రవేశించినట్లుగా మన పవిత్రతను అట్టి పునరుద్ధరించుకుంటూనే ఉండాలి. అందుకని నా యేసయ్య చెప్తూ ఉన్నాడు, నీ కంటిలోనున్న దూలమును ముందు తీసివేసేసేయి. నీలో ఉన్నటువంటి తప్పిదములను, పాపములను, చెడు వ్యసనములను, చెడు ఆలోచనలను, ఒకరిపై ఒకరు చెప్పుకునేటువంటి మాటలను విడిచిపెట్టు. అప్పుడు ఎదుటి వాని కంటిలో ఉన్నది నలుసా లేకపోతే ఇంకా ఏమైనా ఉందా అని నువ్వు చూడడానికి అవకాశం అనేది, మంచి ఆస్కారం అనేది కనిపిస్తుంది. అంతేగాని మన జీవితంలో ఎప్పుడూ కూడా ఒక వ్యక్తిని వేలు చూపేదానికంటే మనలను మనము సరిచేసుకోవడము చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకనే నా యేసయ్య ఈ మాట చెప్తూ ఉన్నాడు, నాలో పాపమున్నదని ఎవరైనా రుజువు చేయగలరా, స్థాపించగలరా అని. యేసుక్రీస్తు వారిని వెంబడిస్తున్నటువంటి నువ్వే, యేసుక్రీస్తు వారిని నీ స్వరక్షకునిగా అంగీకరిస్తున్నటువంటి నువ్వే ఆయన అడుగుజాడల్లో నడవాలా, నువ్వే ఆయన యొక్క మాటల ప్రకారము జీవించాలా. అప్పుడు నీ కంటిలో ఉన్నటువంటి దూలము ఎప్పుడో అది బయటపడిపోతుంది, ఉండదు. నీ యేసయ్య ఆ దూలమును తీసివేసి నీ కన్నులో తేటగా ఉంచుతాడు. అందుకనే నా యేసయ్య అంటాడు ప్రకటన గ్రంథంలో, నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుక్కో అని. ఆ కాటుక అనేది దేవుని వాక్యం, ఆ కాటుక అనేది దేవుని యొక్క మాట. ఆ మాట నిన్ను నన్ను పవిత్రపరిచేది కనుక ఆ మాటలను బట్టి మనం బ్రతికి తీరుదాం. కనుక ఈ దినముల్లో ప్రియమైన స్నేహితులారా, మతాధిపతులే కానీ లేదంటే వేరు వేరు ఎవరైనా సరే అందులో తప్పు ఉంది, ఇందులో తప్పు ఉంది అని చెప్పుకునే దానికంటే మనలను మనం సరి చేసుకొని, మనలను మనము బాగు చేసుకొని, మన జీవితం, నా జీవితం ఏమై ఉన్నది అని నిన్ను నీవు సరి చేసుకోవాలని ప్రభుపేట నేను మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. కనుక ఇక నుండి మన సహోదరుని, మన సహోదరి కంటిలో నలుసులను అనగా తప్పిదములను, పాపములను లెక్కించే దానికంటే మన తప్పిదము, మన పాపము, మన శాపము ఏమైనా ఒకరిని నేను బాధ పెట్టానా అనేటువంటి ఆలోచన కలిగి చెడు వ్యసనాల నుండి, ఆ యొక్క చెడు ఆలోచన నుండి బయటపడి మనం మంచిగా జీవించాలని ఆశపడుతూ ఉన్నాను. కనుక మన జీవితంలో ఈ కంటిలోనున్న దూలమును తీసివేసుకొని మన యేసయ్య ఎలా అయితే పాపము లేనివాడిగా జీవించాడో మనము కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి నీవు నేను ఇకనూ పాపము చేయకుండా ఎల్లప్పుడూ జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నంలో ప్రభు అయిన యేసయ్య మనకు సహాయము చేసి నిలుపునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.